ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పెద్దాపురం పట్టణంలో పలు చోట్ల లైవ్ స్క్రీనింగ్ ఏర్పాట్లు చేశారు. లైవ్ స్క్రీనింగ్ లో ప్రమాణ స్వీకారాన్ని చూసేందుకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, డ్వాక్రా మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ లైవ్ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు కృతజ్ఞతలు తెలిపారు.
గవర్నర్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ జీ.
Thank you. అతిథులందరికీ ప్రేమపూర్వకంగా స్వాగతం పలుకుతున్నా. ఇప్పుడు వెంటనే అందరూ దయచేసి ఒకసారి వేదిక మనవి. Now going to జాతీయ గీతం kindly Thank you. I all I request you all kindly please.
నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను.